చక్కని తల్లి శశిరేఖమ్మ, నా కన్నుల వెలుగే నీవమ్మా. చక్కని తల్లి శశిరేఖమ్మ, నా కన్నుల వెలుగే నీవమ్మా. మా లోగిలి అంతా తిరగాలి బంగారు బొమ్మగా, మా లోగిలి అంతా తిరగాలి బంగారు బొమ్మగా. చిన్నారి శశిరేఖ అందాల నెలవంక, చిన్నారి శశిరేఖ అందాల నెలవంక. చక్కని తల్లి శశిరేఖమ్మ, నా కన్నుల వెలుగే నీవమ్మా. నీ నవ్వే సందడంట మా ఇంటిలో, నీ బ్రతుకే పున్నమంట ఏ ఘడియలో. నీకు పుట్టినరోజు ఆశీస్సులు కలకాలమున్నాయి అమ్మమ్మ దీవెనలు. నీకు పుట్టినరోజు ఆశీస్సులు కలకాలమున్నాయి అమ్మమ్మ దీవెనలు. చక్కని తల్లి శశిరేఖమ్మ, నా కన్నుల వెలుగే నీవమ్మా. సహనమే నీ తోడవ్వాలి ఏ నాటికి, చిరునవ్వే నీ చెలిమిని కోరాలి ఎప్పటికీ. చిన్నారి పొన్నారి ఈ ఇంటికి నీవే వెలుగవ్వాలి. చిన్నారి పొన్నారి ఈ ఇంటికి నీవే వెలుగవ్వాలి. చక్కని తల్లి శశిరేఖమ్మ, నా కన్నుల వెలుగే నీవమ్మా. నీ అక్క తోడే నీడవ్వాలి నీ జీవితానికి, నీ మనుగడయే మీ అక్కకు బాటవ్వాలి ఏ రోజుకి. ఈనాడు ఏనాడు ఇద్దరు ఒకే నీడగా గొప్పగా పేరును తేవాలి మీ నాన్నకి. చక్కని తల్లి శశిరేఖమ్మ, నా కన్నుల వెలుగే నీవమ్మా. చక్కని తల్లి శశిరేఖమ్మ, నా కన్నుల వెలుగే నీవమ్మా.